అసెంబ్లీ స్థానాల్లో పన్నెండు ఎస్టీ నియోజకవర్గాలుగా ఉంటే అందులో దాదాపు ఏడు ఎమ్మెల్యేలు మన మాకు సంబంధించిన ఆదివాసీ ఎమ్మెల్యేలే ఉన్నారు. మళ్ళీ అలాంటి తరుణంలో మా ఆదివాసీ బిడ్డ సీతక్క గారికి మంత్రి పదవి ఇస్తే ఇలాంటిని ఓర్చుకోలేక ఈ లంబాడా వాళ్ళు మరి ఆదివాసీల పైన, మా పైన, మా ఎమ్మెల్యేల పైన దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దీనిని ఖండిస్తూ ఉన్నాం. మా ఆదివాసీ ఖబర్దార్ మన సేవాలాల్ సేన నాయకులారా, మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా, మా ఆదివాసీ ప్రజాప్రతినిధుల జోలికి, మా ఆదివాసీ సమాజం జోలికి వస్తే మేము చూస్తూ ఊరుకోం. ఈ భద్రాద్రి కొత్తగూడెం ఉమ్మడి ఖమ్మం జిల్లాని మరి ఒక అగ్నిగుండంగా మార్చేయాల్సి వస్తుందని చెప్పేసి మీ నోరు మీ మీ పదాలను అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులారా, ఈ లంబాడి సోదరులు తెల్లం వెంకట్రావుపై చేస్తున్న ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే లంబాడీలు ఎస్టీలు కాదని మేము రెండు వేల పదిహేడులో మరి సుప్రీంకోర్టు బెంచ్ ఎక్కడం జరిగింది, తలుపు తట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి వెంకట్రావు వెంకట్రావు గారు కూడా ఇప్పుడు మరి సుప్రీంకోర్టుకి వెళ్ళిన వెళ్ళినాడు. మరి వెళ్ళినప్పుడు వారి కాడ మీరు ఎస్టీలు కాదు అని మేము ఆరోపించినప్పుడు మరి మీరు ఏ ఆధారాలు ఉన్నాయో మీ కాడ కూడా తీసుకొని మేము ఎస్టీలమే అని నిరూపించుకోగలరని మేము బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నాం. ఆదివాసీ మేము ఆదివాసీ సంఘాలుగా అన్ని సంఘాలం ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ మా ఎంపీలు కూడా బహిరంగ చర్చకు వస్తాం. మరి బంజారా మిత్రులారా, మీరు మీ ఎమ్మెల్యేలతోని మీ ఎంపీలతోని ఇదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూర్చుందాం. మీరు ఎక్కడికి రమ్మంటారో, మీ తండకు రమ్మంటారా, ఎక్కడికి రమ్మంటారో చెప్ చెప్పండి, మాకు టైం ఇవ్వండి, మేము అక్కడికే వచ్చి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.